హాయ్ రా మామ, ఈ రోజైతే మా పొలం దగ్గరికి వచ్చాం. జస్ట్ ఒక త్రీ డేస్ కిందట అయితే మందులు కొట్టించామన్నమాట. మొత్తం అయితే థౌజండ్ ఖర్చు అయింది. మొత్తం అంతా వృధా అయిపోయింది అనమాట వర్షం పడ్డ వల్ల. ఇప్పుడు ఉదాహరణకి నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఇది ఒక చిన్న పొలం. ఇది పండితే ఒక బస్తా ధాన్యం అయితే వస్తుందన్నమాట. కానీ దీనికి మనం పెట్టుబడి పెట్టేది మాత్రం డబల్ అయితే అవుతుంది. అందువల్ల మనకి వ్యవసాయంలో మాత్రం ఒక్క వన్ రూపీ కూడా మిగలదు మామ. కానీ చాలామందికి అయితే ఇది ఇష్టంగా ఉంటుంది, కానీ మీరు అనుకున్నంత ఇష్టంగా అయితే మాత్రం ఉండదు. అందువల్ల చాలామంది రైతులు అయితే మాత్రం ఒగ్గేస్తున్నారు అన్నమాట. ఈ ఇంట్రెస్ట్ పోతుంది చాలామందికి. నేను చెప్పేది ఏంటంటే వ్యవసాయం చేసేటోళ్ళకి కనీసం ఇంట్లో ఒకరికైనా జాబ్ ఉంటేనే మనకి వ్యవసాయం చేయగలం మామ. ఎందువల్లంటే ఆ జాబ్ ఉండి డబ్బులు వస్తే డబ్బులు ఉండి అయితే మనం వ్యవసాయం చేయొచ్చు, లేకపోతే చాలా కష్టం. ఒకసారి నేచర్ మొత్తం చూడండి మామ. ఈ నేచర్ చూడడం తప్పితే మాత్రం మనకి ఇంకా అంతకు మించి మిగిలేది ఇందులో ఏం ఉండదు. దీన్ని చూసి మనం ఆనందపడడం తప్పితే ఇంకేం ఉండదు ఇందులో అస్సలు. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి మామ. వాటర్ చాలా బాగుంది కదా.